ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు అంశంలో మాజీ సీఎం కేసీఆర్ వివరణ ఇచ్చారు. 12 పేజీలతో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ కు లేఖ రాశారు. తమ ప్రభుత్వ హయాంలో విద్యుత్ విషయంలో గణనీయమైన మార్పులు చూపించామని, రైతులకు నాణ్యమైన విద్యుత్ అందించామని లేఖలో కేసీఆర్ రాసుకొచ్చారు. అయితే రాజకీయ కక్షతోనే విచారణ కమిషన్ ఏర్పాటు చేశారని అన్నారు. విచారణ పూర్తి కాకముందే కమిషన్ ఏర్పాటు చేశారని అన్నారు. చైర్మన్ వ్యాఖ్యలు తనకు బాధ కలిగించిందన్న కేసీఆర్ కమిషన్ బాధ్యతల నుంచి జస్టిస్ నరసింహారెడ్డి తప్పుకోవాలని కోరారు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు అంశంలో మాజీ సీఎం కేసీఆర్ వివరణ ఇచ్చారు. 12 పేజీలతో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ కు లేఖ రాశారు. తమ ప్రభుత్వ హయాంలో విద్యుత్ విషయంలో గణనీయమైన మార్పులు చూపించామని, రైతులకు నాణ్యమైన విద్యుత్ అందించామని లేఖలో కేసీఆర్ చెప్పారు. రాజకీయ కక్షతోనే విచారణ కమిషన్ ఏర్పాటు చేశారని అన్నారు. విచారణ పూర్తి కాకముందే కమిషన్ ఏర్పాటు చేశారని అన్నారు. చైర్మన్ వ్యాఖ్యలు తనకు బాధ కలిగించిందన్న కేసీఆర్ కమిషన్ బాధ్యతల నుంచి జస్టిస్ నరసింహారెడ్డి తప్పుకోవాలని కోరారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి సవిన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సవిన్, చెప్పండి, రైతులకు నాణ్యమైన విద్యుత్ అందించామని కేసీఆర్ ఓవైపు చెప్తున్నారు. అటు రాష్ట్రం నుంచి ఇటు కేంద్రం నుంచి పర్మిషన్స్ కూడా తీసుకుని ముందుకు వెళ్ళామని చెప్పారు. అయితే కేసీఆర్ ఇప్పుడే రీసెంట్లీ ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే ఒక లేఖ జారీ చేయడం జరిగింది. దీని మీద మీ వద్ద ఉన్న పూర్తి సమాచారం ఏ విధంగా ఉన్నాయి?
ప్రధానంగా తెలంగాణలో 2014లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో ఒప్పందం కుదుర్చుకొని అక్కడ ఉన్నటువంటి విద్యుత్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకొని విద్యుత్ కొనుగోలు చేసింది. దాన్ని తెలంగాణ రాష్ట్రంలో 24 గంటల పాటు ఉచిత విద్యుత్ ఇచ్చాము, అంటే రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చాము, అదేవిధంగా గృహ అవసరాలకు పరిశ్రమలకు 24 గంటల పాటు విద్యుత్ సౌకర్యాన్ని అందించామంటూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తూ వస్తుంది. దీనిపై కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ప్రధానంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి విద్యుత్ సంస్థల నుంచి విద్యుత్ కొనుగోలు అంశంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అని కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy పలు సందర్భాల్లో కేసీఆర్ టార్గెట్ గా అనేక విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలోనే 2023 అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత Congress party justice L Narasimha Reddy పేరుతో ఒక కమిషన్ ను ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ ప్రధానంగా ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందాలపై సమీక్ష చేసి అక్కడ ఏమైనా లోటుపాట్లు ఉంటే దీనికి సంబంధించి విచారణ చేసి బాధ్యతలపై చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వం ఈ కమిషన్ కు బాధ్యతలు అప్పగించింది. దీంతో ఈ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు నోటీసులు జారీ చేసి ఈ రోజు విచారణకు రావాలని ఆదేశించింది. కానీ ఈ రోజు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఘాటైన లేఖను రాశారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ఏదైతే కమిషన్ ఏర్పాటు చేసిన జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ఉందో ఆ కమిషన్ చైర్మన్ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డిని టార్గెట్ చేస్తూ లేఖ రాశారు. ప్రధానంగా ఈ లేఖలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో తెలంగాణకు 53.89%, ఆంధ్రప్రదేశ్ కు 46.11% విద్యుత్తును కేటాయించింది. అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ మెగావాట్లకు సంబంధించి విద్యుత్ ఎంతైతే ఉందో దానికి సంబంధించి తెలంగాణకు 53% ఇస్తే ఆంధ్రప్రదేశ్ కు 46% ఇచ్చింది. కానీ విభజన చట్టం ప్రకారం తెలంగాణకు ఇచ్చిన కరెంటు ఏమాత్రం సరిపోకపోవడంతో తెలంగాణ రాష్ట్రం అంధకారంలోకి వెళ్తుందంటూ చిట్ట చివరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి సైతం అనేక సందర్భాల్లో చెప్పిన పరిస్థితి ఉందంటూ కూడా కేసీఆర్ ఈ అంశాన్ని ప్రస్తావించిన పరిస్థితి మనకు కనపడుతుంది. ప్రధానంగా తెలంగాణ వచ్చే నాటికి 5,000 మెగావాట్ల కొరతతో విద్యుత్ రంగం సంక్షోభంలో ఉంది. ఈ సంక్షోభం నుంచి గట్టెక్కించడానికి ఛత్తీస్గఢ్ తోటి విద్యుత్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకొని తెలంగాణకు కరెంటు సరఫరా చేశామంటూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తూ వస్తోంది. తెలంగాణ వచ్చే నాటికి 7,778 మెగావాట్లుగా రాష్ట్ర స్థాపిత విద్యుత్, అంటే తెలంగాణ రాష్ట్రంలో లభ్యమయ్యే విద్యుత్ 7,778 మెగావాట్లు ఉంది. దానికి అదనంగా బీఆర్ఎస్ పార్టీ గత పదేళ్ల పరిపాలనలో 20,000 మెగావాట్ల పైచిలుకు స్థాపిత విద్యుత్తును బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తిని చేసిందంటూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆ లేఖలో పేర్కొన్నారు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ నుండి రాష్ట్ర విద్యుత్ సంస్థలు కరెంటు కొనుగోలు చేయడంపై ఆనాడు 2014లో ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఈఆర్సీకి విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ కు తన అభ్యంతరాలను తెలిపారు. తెలిపిన తర్వాత వాటిని పరిగణలోకి తీసుకున్న తర్వాతనే తెలంగాణ విద్యుత్ సంస్థలు ఈఆర్సీ చేసిన ప్రతిపాదనలకు ఆమోద ముద్ర వేసిన తర్వాతనే విద్యుత్తును కొనుగోలు చేశాయి. ఈఆర్సీ నిర్ణయాలపై రేవంత్ రెడ్డికి అభ్యంతరాలు ఉంటే అప్పుడే ఎలక్ట్రిసిటీ అప్పలేట్ ట్రిబ్యునల్ కావచ్చు, సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించే అవకాశం ఉంది. కానీ అప్పుడు revanth reddy సుప్రీంకోర్టును ఆశ్రయించలేదు, ఎలక్ట్రిసిటీ అప్పలేట్ ట్రిబ్యునల్ కూడా ఆశ్రయించలేదు. కానీ revanth reddy గత ప్రభుత్వంపై బురద జల్లేందుకు అసెంబ్లీలో శ్వేతపత్రాలు విడుదల చేశారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈఆర్సీ వెలువరించిన తీర్పులపై ఎంక్వైరీలు, కమిషన్లు వేయకూడదన్న కనీస ఇంగిత జ్ఞానాన్ని కూడా revanth reddy ప్రభుత్వం కోల్పోయి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ఏర్పాటు చేసిందంటూ కూడా లేఖలో ఘాటైన విమర్శలు చేశారు. దాదాపు 11 పేజీలతో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తూ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ను విమర్శిస్తూ లేఖ రాశారు. హైకోర్టు ప్రధాన మాజీ న్యాయమూర్తిగా వ్యవహరించిన జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఈఆర్సీ ఇచ్చిన తీర్పులపై ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేయడం చట్టవిరుద్ధమని ప్రభుత్వానికి సూచన చేయకపోవడంతో కమిషన్ బాధ్యతలు స్వీకరించి గత ప్రభుత్వంపై విమర్శలు చేసే విధంగా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి వ్యవహరిస్తున్నారంటూ కూడా కేసీఆర్ లేఖలో పేర్కొన్నారు. 2014 నాటికి సబ్ క్రిటికల్ పవర్ ప్రాజెక్టులపై ఎట్లాంటి నిషేధం లేదు. 12వ పంచవర్ష ప్రణాళిక కూడా సబ్ క్రిటికల్ థర్మల్ ప్లాంట్లను నిర్మించుకోవచ్చని తెలిపింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే sub critical thermal power plant నిర్మించినట్లుగా, తప్పు చేసినట్లుగా మాట్లాడుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి చట్టబద్ధంగా అనుమతులు తీసుకున్న తర్వాతనే భద్రాద్రి మణుగూరు వద్ద ఉన్నటువంటి భద్రాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టు కావచ్చు, మిర్యాలగూడలో ఉన్నటువంటి యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. అప్పటి ప్రభుత్వంపై అనవసరమైన ఆరోపణలు చేస్తూ విచారించే అర్హతను జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ కోల్పోయింది. మీరు బాధ్యతల నుంచి విరమించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా అంటూ కూడా ఈ లేఖలో ప్రధానంగా కేసీఆర్ పేర్కొన్నారు. ప్రధానంగా రాజకీయ కక్షతో గత ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. 24 గంటల కరెంటు సరఫరాను తక్కువ చేసి చూపించే ప్రయత్నం కూడా ఈ కమిషన్ చేస్తోంది, రాష్ట్ర ప్రభుత్వం చేస్తోంది. కమిషన్ చైర్మన్ గా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి మాట్లాడిన మాటలు నాకు ఎంతగానో బాధను కలిగించాయి. జూన్ 15లోగానే నా అభిప్రాయాలను తెలుపుదామని భావించారు. కానీ ఈలోపు మీరు ఎంక్వైరీ కమిషన్ సాంప్రదాయాలకు విరుద్ధంగా మీరు నా పేరును విలేకరుల సమావేశంలో డైరెక్ట్ గా ప్రస్తావించారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో నేను వ్యవధి అడిగితే, కాలపరిమితి అడిగితే ఏదో దయ తలిచినట్లుగా మీరు వ్యవహరించారు. ముఖ్యంగా మీరు గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా రిపోర్టు ఇవ్వాలనే అభిప్రాయంతో ఉన్నట్లుగానే మీరు వ్యవహరిస్తున్నారు, మాట్లాడుతున్నారంటూ కూడా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ను ఉద్దేశించి కేసీఆర్ లేఖలో ప్రస్తావించారు. సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా కమిషన్ వ్యవహరిస్తుందంటూ కూడా ఆరోపణలు చేశారు. విచారణ పూర్తి కాకముందే తీర్పు ప్రకటించినట్లుగా, తీర్పు వెలువరించినట్లుగా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ వ్యవహరిస్తుందంటూ కూడా కేసీఆర్ పేర్కొన్నారు. నేను మీ ముందు హాజరయ్యి ఏం చెప్పినా ప్రయోజనం ఉండదు, దానివల్ల ఎట్లాంటి ఉపయోగం ఉండదని స్పష్టమైన తర్వాతనే మీరు నేను లేఖ ద్వారా మీకు సమాధానాన్ని పంపాను, ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ కమిషన్ బాధ్యతల నుంచి తప్పుకోవాలి, ఎంక్వైరీ కమిషన్ చట్ట విరుద్ధంగా ఉంది అంటూ కూడా బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దాదాపు 11 పేజీల లేఖను సంధించారు. ముఖ్యంగా ఈ రోజు చివరి తేదీగా justice L Narasimha Reddy commission BRS అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు విచారణకు రావాలని కోరింది. దీంతో ఈ రోజు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 11 పేజీలతో ఉమ్మడి రాష్ట్రం విడిపోయి తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కరెంటు పరిస్థితి ఏ విధంగా ఉంది, కరెంటు కోతలు ఏ విధంగా ఉన్నాయి, క్రాప్ హాలిడేలు కావచ్చు, పరిశ్రమలకు కరెంటు కోతలు కావచ్చు, అదేవిధంగా ఉదయం 3 పూటలు రాత్రి 3 గంటలు కరెంటు కోతలు అయ్యే విధానాన్ని వివరిస్తూ దాదాపు 11 పేజీలతో కూడిన లేఖను జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ కు లేఖ రాశారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని కరెంటు కోతల నుంచి గట్టెక్కించి ఛత్తీస్గఢ్ తో విద్యుత్ సంస్థలతో విద్యుత్ ఒప్పందాన్ని కుదుర్చుకొని తెలంగాణ రాష్ట్రంలో 24 గంటల నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేశాము. అయితే ఈఆర్సీ విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ కు సంబంధించి కమిషన్ ఉంది, ఎలక్ట్రిసిటీ అప్పలేట్ ట్రిబ్యునల్ ఉన్నప్పటికీ కమిషన్ వేయడం పూర్తిగా చట్టవిరుద్ధం అంటూ కూడా కేసీఆర్ తన లేఖలో పేర్కొన్నారు. అందులో భాగంగానే కమిషన్ కు 11 పేజీల లేఖతో తన వివరణ ఇస్తూ అదేవిధంగా కమిషన్ పైన రాష్ట్ర ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తూ బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లేఖ రాశారు.
రైట్, అయితే సవిన్, కేసీఆర్ క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది, ఇది రాజకీయ కక్షనేనని కమెంట్ చేయడం జరిగింది. అయితే ఎవరిని ఉద్దేశించి ఇలా రాయడం జరిగింది, అలాగే కమిషన్ ఈ లెటర్ని ఎలా కన్సిడర్ చేయబోతుంది, నెక్స్ట్ స్టెప్ ఏంటి సవిన్?
కమిషన్ నెక్స్ట్ ఈ రోజు కేసీఆర్ లేఖ రాశారు కాబట్టి కమిషన్ చైర్మన్ కావచ్చు, కమిషన్ సభ్యులు ఏ విధంగా స్పందిస్తారనేది మనం మాత్రం వేచి చూడాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా కేసీఆర్ మాత్రం ఈ లేఖలో రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ కూడా టార్గెట్ చేశారు. ఎల్ నరసింహారెడ్డి తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేశారు. తెలంగాణ రాష్ట్ర వాసి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంపై సంపూర్ణ అవగాహన ఉండి కూడా electricity regulatory authority, electricity tribunal appellate ఈ రెండు సంస్థలు విద్యుత్ సంస్థల పైన అథారిటీ కలిగి ఉన్నాయి. ఈ రెండు సంస్థలకు లేని అభ్యంతరం, అదేవిధంగా ఈ రెండు సంస్థలు ఉండగా కమిషన్ ఏర్పాటు చేసి విద్యుత్ కొనుగోళ్లపైన విద్యుత్ సంస్థలపైన విచారణ చేసే అధికారం లేదు. ప్రస్తుతం ఆ అధికారం కమిషన్ కు లేదు. కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయకూడదనే అంశాన్ని కేసీఆర్ ఈ లేఖలో లేవనెత్తారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కూడా వ్యక్తిగత కక్షతో నా పైన దురుద్దేశంతో కొన్ని కామెంట్లు చేస్తున్నారు. విచారణ పూర్తి కాకముందే విచారణలో ఏ ఏ అంశాలు ఉన్నాయో ముందే లీకులు ఇస్తున్నారంటూ కూడా కేసీఆర్ ఈ లేఖలో ప్రధానంగా ప్రస్తావించారు. ఈ రోజు కమిషన్ ముందు హాజరయ్యి వివరణ చెప్పాలని కమిషన్ లేఖ రాస్తే కేసీఆర్ కు లేఖ రాస్తే కేసీఆర్ లేఖ ద్వారా తన అభిప్రాయాన్ని, తన సూచనలను కమిషన్ కు పంపించారు. ఇదే కేసీఆర్ ఆన్సర్ గా మనం చూడాల్సి ఉంటుంది. అయితే కమిషన్ దీనిపై ఈ లేఖ పైన ఏ విధంగా స్పందిస్తుంది అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంది.
Right, thanks for the update Savin. Right, అయితే 12 pages letter రాయడం జరిగింది కేసీఆర్. నాణ్యమైన విద్యుత్ని రైతులకు ఇచ్చామని చెప్తున్నారు. అలాగే సెంట్రల్ స్టేట్ నుంచి పర్మిషన్ తీసుకున్నామని కూడా చెప్తున్నారు. ఇది పక్కా రాజకీయ కక్షనేనని కమెంట్ కూడా చేశారు. సో ఇప్పుడు చూడాలి కమిషన్ ఈ లెటర్ చూసి ఎలా స్పందిస్తుందో అనేది చూడాల్సిన అంశం ఇది.